నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 అక్టోబర్ 2025, మంగళవారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai Venue 1.4 SX, 2019 June manufacturing, July registration, first, sorry, August registration. మైనస్లు చెప్తా. ఫస్ట్ ఓనర్ బండి, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఈ బండి ముంగట బండి కింద వచ్చినట్టుంది. ఇక్కడ పైన గీతలు పడ్డాయి సార్, చేపియలే, ఒరిజినల్ అట్లనే వదిలేసిండు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. రన్నింగ్ నాలుగు టైర్లు 70-75% ఉన్నాయి. ఆటో క్లైమేట్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, alloy wheels, ABS, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన touch screen music system, wireless charger ఉంది, సన్ రూఫ్ వచ్చింది. టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఉంటాయి. Six speed gear box, manual transmission, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. 2019 ఆరో నెల తయారైంది, 8 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2029 వరకే లైఫ్ ఉంటుంది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, 1.4 SX, 2019లో manufacturing, 19 registration, first owner. Bumper list పెట్టి బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ కూడా పాన పెట్టలే, ఏ పీస్ రీప్లేస్ కాలేదు. ఈ బానట్ మీద చిన్నగా గీతలు పడ్డాయి. ఇవి చేపిస్తే బానట్ అంత పెయింట్ అవుతుందని కస్టమర్ వదిలేసిండు. మనకు నచ్చితే వేయించుకోవచ్చు, లేకపోతే ఇట్లా వాడినా నో ప్రాబ్లం ఏర్పడది. ఇక్కడ ఏదైనా స్టిక్కర్ వేసుకున్నా నడుస్తుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఈ బండికి ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చినాక దీనికి 1,50,000 దాకా పేపర్లకు అవుతాయి. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది, అప్పటిదాకా లోన్ రాదు. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. Left side chassis okay, left side apron okay, లోపల ABS, brake okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో మొత్తం ఫ్రేమ్తో సహా మొత్తం జెన్యున్ ఉంది. Right side apron original, right side bonnet కూడా పాన పెట్టలే, ఫెండర్లకు కూడా పాన పెట్టలే. రైట్ సైడ్ చేసి జెన్యున్ ఉంది, ఇంజన్ సీల్ ఉంది సార్. గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. Hyundai Venue 1.4 SX, sun roof వచ్చింది, మాన్యువల్ ట్రాన్స్మిషన్. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా కూడా వచ్చింది. 2018, సారీ, 2019 ఆగస్టు రిజిస్ట్రేషన్, 2034 వరకు జీవితకాలం ఉంటుంది. Five seater, manual transmission. Front glass ఒక్కటి రీప్లేస్ అయింది సార్. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఇంటీరియర్ ఎక్దమ్ నీట్గా ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. బండికి వెనకాల ఛార్జింగ్ పాయింట్ ఇచ్చిండు, రియర్ ఏసీ ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్ బండిది. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. కస్టమరు ఇది లైటింగ్ సిస్టమ్ పెట్టించుకున్నాడు సార్, వెన్యూ అని. డోర్ తీయంగానే నైట్ టైంలో మనకు లైట్ ఏర్పడుతుంది. ఇక్కడ ముంగట కూడా ఉంది.
2019 June manufacturing, August registration, first owner, డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు సార్, షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. స్టెప్ని అపోలో కంపెనీ ఉంది. బండికి రియర్ సెన్సార్స్, రివర్స్ కెమెరా వచ్చింది. బ్యాక్ వైపర్ రాదు దీనికి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి సార్. కేవలం 32,500 మాత్రమే తిరిగింది. బండికి four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ వచ్చింది. 32,451 కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, two air bag, six air bags ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఉంది, sorry, six speed gear box, auto climate ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వైర్లెస్ ఛార్జర్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, 1.4 SX, 2019 manufacturing, 19 registration. Customer ధర 8,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇక్కడ చిన్న డెంట్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది సార్. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. నచ్చితే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000. ఇక్కడ ఈ డ్యామేజ్ ఉంది బండికి, ఈ బానట్ మీద ఏదో బండి కింద వచ్చింది, లేకపోతే వాళ్ళన్న కట్టెనో బిట్టనో ఏదో రాకినట్టుంది. చెట్టు కింద పెట్టినా కానీ మండలు రాకినా అట్లా అవుతుంది. ఈ నెంబర్ నాదే సార్, దీనికే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.